నమస్కారం, Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. ఈ ఈ వీడియోలో మనం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి పన్నెండు రాశుల వారి యొక్క వార ఫలాలు, కేవలం ఒక వారానికి మాత్రమే సంబంధించినటువంటి వారానికి సంబంధించిన ఫలితాలని మనం చెప్పుకోబోతున్నాము. మరియు ఈ పన్నెండు రాశుల వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అదేవిధంగా చేయాల్సినటువంటి పరిహారాలు అంటే రెమెడీస్ ఏంటి, అది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాము. అయితే ఈ యొక్క రాశి ఫలాలన్నీ కూడా వ్యక్తిగతంగా వేరువేరుగా ఉండొచ్చు, కానీ ఇదంతా రాశికి వర్తిస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇండివిజువల్గా ఒక పర్సన్కి ఈ ఇదే ఫలితాలు ఉంటాయని చెప్పేసి అనుకోకండి. మొట్టమొదటిగా మనం చెప్పుకోబోయేటువంటి రాశి ఏమిటంటే మేషరాశి. దీన్ని ఏరియస్ అంటారు. మరి ఈ రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటే దాదాపు అంటే శని ట్వెల్త్ ప్లేస్లో ఉండడం, అదేవిధంగా గురువు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ధైర్యము, ఆత్మవిశ్వాసము పెరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు అంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితి, అంటే పని ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా వాళ్ళు ఆ పనిని అధిగమిస్తారు. అంటే వాళ్ళు చేసేటువంటి ఏదైతే పనులు ఉంటాయో ఆ ఒత్తిడిని అధిగమించి ముందరికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంచెం కుటుంబం సంబంధించినటువంటి విషయాలలో సహాయం లభించినప్పటికి కూడా ఈ మేషరాశి వాళ్ళు నోరు జారే అవకాశం ఉంటుంది. ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండండి. సొంత స్వీయ నియంత్రణ అంటారు, సెల్ఫ్ కంట్రోల్, అది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఆర్థికంగా కూడా నియంత్రణ అవసరం ఉంది వీళ్ళకి. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో తొందరపడి వాగ్దానం చేయకండి ఈ వారం అంతా కూడా. అయితే అది కాకుండా కుటుంబంలో నేను చెప్పాను కదా, మీరు మాట జారడం ద్వారా చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి అంటే ఈ వారం అంతా కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అదేవిధంగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకోండి. ఈ దర్శనం చేసుకున్నట్టయితే ఈ మేషరాశి వారికి ఈ వారంలో వచ్చేటువంటి ఇబ్బందికరమైన స్థితిని ఎదుర్కొని వాళ్ళు విజయం అంటే వాళ్ళు అనుకున్న పనులు నెరవేర్చుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంజనేయ స్వామి దర్శనము వీళ్ళకి సూచించదగ్గ రెమెడీ లేదా పరిహారం అని చెప్పడం జరుగుతుంది. తర్వాత మనకి వృషభ రాశి. వృషభ రాశి అంటే టారస్. మరి ఈ యొక్క రాశి వారికి ఈ వారం ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం సంక్షిప్తంగా చెప్పుకుందాం. ఈ రాశి వారికి నేను ముందుగా చెప్పినట్టుగానే ఈ రాశిలోనే గురువు ఉన్నాడు. మరి ఈ వారము వీళ్ళు కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అంటే ఆరోగ్యం బాగుండదు, ఏదైనా ఒక చిన్న ఇబ్బందికరమైన స్థితి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యాపారాలలో లాభాలు తీసుకుంటారు. అది కాకుండా వ్యాపారస్తులకు లాభం ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తగానే ఉండండి. అంటే శత్రువులు పొంచి ఉన్నారు, ఏదైతే మీకు వచ్చినటువంటి లాభాలు ఉన్నాయో వాటిని హరించేటువంటి అవకాశము ఈ వృషభ రాశి వారికి కనబడుతున్నది. కొద్దిగా జాగ్రత్తగానే ఉండండి. తొందరపడి ప్రామిస్ చేయకండి, అంటే వాగ్దానాలు చేయకండి. నేను పలానా రోజు అని కమిట్ అవుతాం కదా మనం, అది అది అవ్వకుండా డిప్లొమాటిక్గా ఉండండి, అంటే చాలా తెలివిగా వ్యవహరించండి. అది కాకుండా వీళ్ళ కుటుంబంలో మద్దతు లభించే అవకాశం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆరోగ్యం జాగ్రత్త. ఈ అంటే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఏం చేయాలి అని అంటే గురువారం రోజున హరిద్ర గణపతి అంటే పసుపు గణపతి తయారు చేయండి. పసుపు గణపతి తయారు చేసి దాన్ని పదహారు అంటే షోడశ ఉపచార పూజలతో చేసిన తర్వాత ఆ స్వామివారికి ఉద్వాసం చెప్పిన తర్వాత ఆ యొక్క హరిద్ర గణపతిని ఆ రంగరించి నీళ్ళల్లో రంగరించుకోండి. రంగరించుకొని ఆ నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసేప్పుడు వాడుకోండి. అంటే మొహానికి రాసుకొని స్నానం చేసి స్నానం చేసేప్పుడు నీళ్ళు అంటే మగవాళ్ళు అయితే నీళ్ళల్లో వేసుకోండి, ఆడవాళ్ళు అయితే చక్కగా ముఖాన్ని పెట్టుకోండి. ఆ చేయడం వల్ల వారికి ఆకర్షణ పెరిగి ఈ యొక్క ఈ వారంలో వచ్చేటువంటి సమస్యల్ని అధిగమించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆరోగ్య సమస్యల్ని నెగ్లెక్ట్ చేయకండి, నిర్లక్ష్యంగా ఉండకండి, జాగ్రత్తగా ఉండండి. తర్వాత మిథున రాశి. ఈ మిథున రాశిని జమిని అంటారు. అయితే ఈ వారము వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు దొరుకుతాయి, కొత్త అవకాశాలు లభిస్తాయి. అది కాకుండా విద్యార్థులకి చక్కటి కాలం. ఎందుకంటే మనకు ఏ రకంగా చూసినా కూడా విద్యార్థులకు అనుకూలమైనటువంటి స్థితి కనబడుతున్నది. కాకపోతే ఏమిటంటే ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటి పట్ల మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. అంటే విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఇప్పుడు వచ్చేటువంటి రిజల్ట్స్ పట్ల కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి స్థితిని, అంటే ఏమంటారు దాన్ని, వెయిట్ చేస్తే వచ్చేటువంటి రిజల్ట్స్ అనుకూలంగా రాకపోయేమో అని భయపడుతుంటారు కదా, అది భయపడకండి. మానసిక ఒత్తిడి కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత వాళ్ళ స్నేహితులు, బంధువులు వీళ్ళందరి మద్దతు లభించి వాళ్ళు ముందరికి వెళ్ళే మార్గం దొరుకుతుంది. అది కాకుండా విద్యార్థులకు మాత్రం చక్కటి కాలం ప్రారంభమైంది. ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపరేషన్ ప్రారంభం చేసేవాళ్ళు ఇప్పుడు ప్రారంభం చేసేసుకోండి. వచ్చేటువంటి కాలం అంతా కూడా వీళ్ళదే. అది కాకుండా వీళ్ళకు ఒక చిన్న రెమెడీ ఏమిటంటే ఇంకా ఉన్నత స్థితికి చేరుకోవడానికి బుధవారం నాడు తులసి చెట్టు చుట్టూ ఒక పదకొండు ప్రదక్షిణలు చేయండి. పదకొండు ప్రదక్షిణ చేసి నేరుగా శివాలయానికి వెళ్ళిపోండి. శివాలయంలో శివుడి ఆదా ఆరాధన చేయండి, లేదా శివుడి యొక్క అర్చన చేయించుకోండి, లేదా శివుడి దర్శనం చేసుకోండి. తప్పకుండా ఈ మిథున రాశి వాళ్ళకి ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలని పొందుతారనిలో సందేహమే లేదు. అది కాకుండా ఇప్పుడు తర్వాత రాశి ఏమిటంటే కర్కాటక రాశి. అంటే దీన్ని క్యాన్సర్ క్యాన్సర్ రాశి అంటారు, క్యాన్సర్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. మరి వీళ్ళకి ఎలా ఉంది ఈ వారం, ఎలా ఉంది అనే విషయాన్ని మనం చెప్పుకున్నట్టయితే కొంచెం వీళ్ళకి ఆర్థికంగా అనిశ్చితి ఉంటుంది. అంటే ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉండవు. అది కాకుండా ఉద్యోగం చేసే వాళ్ళలో హఠాత్ మార్పులు జరుగుతుంటాయి. అంటే వీళ్ళు ఎదురు చూస్తుంటారు కదండి, ఆ ఎదురు చూసేటువంటి సందర్భాలు మారిపోయి కొంచెం ఇబ్బందికరమైన స్థితుల్ని ఎదుర్కొనే బో ఎదుర్కొనబోతున్నారు. అది కాకుండా ప్రయాణ సూచన, వీళ్ళకి ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. స్థానచలనం అవుతుంది కాబట్టి ఒక చోటు నుండి ఇంకో చోటికి వెళ్ళేటువంటి సందర్భాల్ని వీళ్ళు ఎదుర్కోబోతున్నారు. అది కాకుండా వీళ్ళకి ఏంటంటే కొంచెం లాభం ఉంది. ఏంటంటే కుటుంబం అనుకూలంగా ఉంది. కుటుంబ స్థానం అంటే మీకెందుకు నేను ఉన్నానని చెప్తారు కదా, అలాంటి స్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ధైర్యం చెప్పేవాళ్ళు ఈ ఈ కర్కటక రాశి వాళ్ళకి ఈ వారం ఎవరో ఒక్కళ్ళు తారసపడతారు. వీళ్ళు సోమవారం నాడు వీలైతే శివాలయంకి వెళ్ళండి, శివుడి యొక్క అభిషేకం ఆచరించండి. ఆచరించిన తర్వాత శివుడి యొక్క అభిషేక జలాన్ని తెచ్చుకోండి ఇంటికి, అది ఇల్లంతా ప్రోక్షణ చేసుకోండి. అదేవిధంగా శివుడికి ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఈ వారము కర్కటక రాశి వాళ్లకు ఏదైతే కొంచెం ఒత్తిడి కలగబోతుందో, స్థానచలనం కలగబోతుందో, ఉద్యోగంలో మార్పులు కలగబోతున్నాయో అవి కొద్దిగా కొద్దిగా మార్పు చెందే అవకాశం అనేది ఉంటుంది. అయితే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇదంతా కూడా ఒక రాశికి వర్తిస్తాయి. ఆ రాశిలో ఉండేటువంటి వ్యక్తిగత జాతకాల్ని బట్టి మళ్ళీ మార్పులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఉండేటువంటి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళేసి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా బేరీజు వేసుకొని చూసుకోండి. తర్వాత సింహరాశి అంటే లియో అంటారు దీన్ని. ఈ వారము వీళ్ళకి ఏమంటారు దాన్ని, నేత్ర సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కంటికి సంబంధించిన సమస్యలు వస్తాయి. అది కాకుండా వీళ్ళకి పెట్టుబడులు పెట్టడానికి ఇది కొంచెం అనుకూలమైనటువంటి సమయం అని చెప్పొచ్చు. అంటే ఏదన్నా పెట్టుబడి పెట్టుకోవచ్చు, తర్వాత ఏదన్నా డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ముందరికి వెళ్ళొచ్చు. కాకపోతే ఏమిటంటే ఒక్కటి సూచన నేను చెప్పదగ్గింది ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. లియో వాళ్ళు అంటే సింహరాశి వాళ్ళు, వాళ్ళ మాతాపితృలకు సంబంధించినటువంటి ఆరోగ్యం అనేది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అవకాశం ఉంటే ఒకసారి వాళ్ళకి హెల్త్ టెస్ట్ చేయించండి, హెల్త్ చెకప్ చేయించండి. కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితి వాళ్ళు ఎదుర్కోబోతున్నారని ఈ సూచన ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఈ రాశి వాళ్ళకి ఆదివారం నాడు సూర్య భగవానుడికి అర్ఘ్యం వదలాలి. సూర్య భగవానుడికి, సూర్యుడు నమస్కార ప్రియుడు కదా, అందుకే సూర్య నమస్కారాలు చేసుకోవడము, అర్ఘ్యం వదలడం వల్ల వీళ్లకు తండ్రి లేదా తల్లి ఎవరైతే ఇబ్బంది పడబోతున్నారో వాళ్లకు అనుకూలమైనటువంటి స్థితి కలగబోతుందని చెప్పడంలో సందేహం లేదు. కాబట్టి సింహరాశి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిందిగా ఈ వారం సూచించడమైనది. ఇక తర్వాతి రాశి ఏమిటంటే కన్యా రాశి. దీన్ని వర్గో అంటారు. ఒక స్త్రీమూర్తికి సంబంధించినటువంటి ఒక రాశి. అయితే ఈ వారం ఎలా ఉంది వీళ్ళకంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కొంచెం ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. అదే అదేవిధంగా మీరు చేపట్టినటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాలన్నింటిలో కూడా విజయం సాధించబోతున్నారు ఈ కన్యారాశి వాళ్ళు. అంటే ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే చేయాలనుకుంటున్నారో వాళ్లకు తప్పకుండా విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. అది కాకుండా వీళ్ళకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వీళ్ళు ఏదైతే చాలా డీలా పడిపోయి ఉన్నారో లాస్ట్ అంటే పోయిన రెండు సంవత్సరాల బట్టి కొద్ది కొద్దిగా ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు మీరు ఎట్లా అంటే నిర్లక్ష్యంగా ఉండకండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆత్మవిశ్వాసము అతి ఆత్మవిశ్వాసం అంటే ఓవర్ కాన్ఫిడెన్స్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యరాశి వాళ్ళు మాట జారకండి. అంటే ఆత్మవిశ్వాసం పెరిగింది కదా అని చెప్పేసి నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంటుంది. వాక్కుకి స్థాన వాక్కు సంబంధించినటువంటి విషయాలలో వీళ్ళు అనుకూలంగా ఉండాలి. వీళ్ళు వీలైతే బుధవారం నాడు గోపూజ చేసుకోండి, గోవు యొక్క పూజ చేసుకోండి, ఆవు దగ్గరికి వెళ్ళండి. ఆవు పూజ చేసుకున్నట్టయితే అంటే ఏముంది, ఆవు దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణు ఎవరైనా ఉంటే ఆవుతో పూజ, ఆవు పూజ, గోసేవ పూజ చేసుకోమని చెప్పండి. లేదనుకోండి గోవుకి గ్రాసం అందించడము, లేదా ఆవుకి ఏమైనా మనకు దానా అట్లాంటిది ఏర్పాటు చేయడము వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తుంది. ఇంకా కూడా బెనిఫిట్ పొందే అవకాశాలు ఉంటాయి. తర్వాత రాశి లిబ్రా అంటే తులారాశి. అయితే వీళ్ళకు ఒక విషయాన్ని చెప్పాలి, వీళ్ళు ఈ వారము ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అంటే కొంచెము వాళ్ళని లెక్క చేయకుండా మాట్లాడతాను చూడండి, అది ఈ వారం ఉంటుంది వీళ్ళకి. కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి. అది కాకుండా వీళ్ళకు అనవసర ఖర్చులు పెరుగుతాయి. ఈ వారం అంతా కూడా అనవసరమైనటువంటి ఖర్చులు పెరగడము. అది కాకుండా ఎవరైనా ప్రేమలో ఉండేవాళ్ళు, ప్రేమ అనే కాన్సెప్ట్ ఉంటుంది కదా, అంటే లవ్ మ్యారేజెస్ చేసుకోవాలి అనుకొని ముందరికి వెళ్ళే వాళ్ళు ఈ వారం కొంచెం ముందరికి వెళ్ళిపోండి, పోయి వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడండి, ఆ బంధాలు బలపడే అవకాశం ఉంటుంది. అంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో వాళ్ళ ప్రేమ విషయం చెప్పాల్సినటువంటి సమయము. అది కాకుండా వీళ్ళు కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం అంతా కూడా కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది, కొంచెం బద్ధకంలాగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన జరిపించి, అంటే కుంకుమార్చన లక్ష్మీ అమ్మవారికి చేయాలి. మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన జరిపించిన తర్వాత ఆ యొక్క కుంకుమని ధరించండి. తప్పకుండా ఈ వారం వీళ్ళకంతా కూడా అంటే తుల తులారాశి వాళ్ళందరికీ కూడా శుభం లభించబోతుంది. అది కాకుండా వాళ్ళ నోరు ఒకటి అదుపు చేసుకుంటే ఈ వారం అంతా కూడా వీళ్ళకి చక్కగా ఉంటుంది. తర్వాత వృశ్చిక రాశి, దీన్ని స్కార్పియో అంటారు. ఈ వారం వీళ్ళు శ్రమకు తగ్గ ఫలితాన్ని తీసుకోబోతున్నారు. అంటే వాళ్ళు ఏదైతే ఇన్ని రోజులు బట్టి కష్టపడ్డారో వాళ్ళ కష్టానికి ఫలితాలని వీళ్ళు చూడబోతున్నారు. అది కాకుండా అయితే ఇదివరకు ఇప్పటి వరకు వీళ్ళకి ఏంటంటే ఐడెంటిఫికేషన్ క్రైసిస్ ఉండింది ఇప్పటి వరకు. అంటే వీళ్ళు చేసినటువంటి పని ఇంకోళ్ళు క్లెయిమ్ చేసుకోవడము, తర్వాత వీళ్ళకు ఉద్యోగంలో కొంచెం ఇబ్బందికరమైన స్థితి ఉండడం ఉంది కదా, ఇప్పుడు అది పోబోతుంది. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడబోతుంది. అది కాకుండా పాత పరిచయాలు అంటే ఎప్పుడో ఒకప్పుడు పరిచయం ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. అయితే వాళ్ళు పరిచయం అవుతున్నారని చెప్పేసి కంగారు పడకండి, జాగ్రత్తగా ఉండండి. వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, ఎందుకంటే ఇప్పుడున్న రిలేషన్స్ దెబ్బతింటాయి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పేది. అంటే పాత పరిచయాలు అంటే పాత అన్ని తవ్వి ఆ పాత ఫైల్స్ అన్ని తీసి మళ్ళీ రీఓపెన్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడున్నటువంటి వ్యవహారంలో ఉండేటువంటి జీవితం ఇబ్బందికరమైనటువంటి స్థితికి చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. కాబట్టి మంగళవారం నాడు వీలైతే బెల్లం దానం చేస్తూ ఉండండి, లేదా బెల్లం పానకంతో నరసింహస్వామికి అభిషేకం చేయించే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ సింహాచలం దగ్గర ఉండేటువంటి వాళ్ళకి ఇది లాభం. అప్పనకి పానకం పోస్తాం కాబట్టి చక్కగా ఆ యొక్క పానకము ఆ స్వామివారికి సమర్పించండి. అదేవిధంగా వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి దానం చేసే ప్రయత్నం చేయండి. వేరుశనగలు చక్కటి ఫలితాన్ని ఇస్తాయి వీళ్ళకి. తర్వాత రాశి ధనస్సు రాశి. అయితే ఈ ధనువు రాశి వాళ్ళు సాజిటేరియస్ అని అంటారు. అయితే వీళ్ళు ఈ వారం ఎలాంటి ఫలితాన్ని తీసుకోబోతున్నారంటే వాళ్ళు కొత్త ప్రణే ప్రణాళికలు వేసుకుంటారు. ఈ వారం అంతా కూడా కొత్త ప్రణాళికలు వేసుకోవడము, అదేవిధంగా భవిష్యత్తు పట్ల ఆలోచన కలిగి ఉండడము, అంటే ఒక పదేళ్ల తర్వాత ఏం చేయాలి అనుకో అనుకుంటున్నారు అనే విషయాన్ని ఇప్పుడు వాళ్ళ మిత్రులతో వాళ్ళతో చర్చలు చేస్తుంటారు అన్నమాట. అది కాకుండా పథకం ప్రకారం చేసేటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు ఈ వారం వీళ్ళకి విజయవంతం కాబోతున్నాయి, సందేహం లేదు వాటిలో. అయితే విదేశాలకు ప్రయత్నం చేసుకునే వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు విదేశీ ప్రయత్నాలు చేసుకోండి, తప్పకుండా విజయ విజయం సాధించబోతున్నారు. అదేవిధంగా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. పెద్దల ఆశీర్వాదం వల్ల, వాళ్ళ సహకారం వల్ల తప్పకుండా వాళ్లకు అనుకున్నటువంటి పనులు నెరవేర్చి నెరవేరేటువంటి అవకాశం అనేది ఈ ధనస్సు రాశి వాళ్ళకి కనబడుతున్నది. అది కాకుండా ఈ వారం వీళ్ళు ఏం చేయాలంటే ఒక గురువారం నాడు, ముఖ్యంగా గురువారం చేయండి, అరటి చెట్టు ఉంటుంది కదా, అరటి చెట్టు, అరటి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించే ప్రయత్నం చేయండి. ఒక ఆవు నెయ్యితో దీపం వెలిగించండి, అది మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ అరటి చెట్టు అందుబాటులో లేకపోతే దగ్గర ఉండేటువంటి రావి చెట్టు దగ్గర దీపం పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ రావి చెట్టు యొక్క ఆర చాలా పెద్దది మనకి, దాని నుండి వచ్చేటువంటి మ్యాగ్నెటిక్ ఎనర్జీ వీళ్ళు ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలను వీళ్ళు తీసుకోబోతున్నారు, దీనిలో సందేహం లేదు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకొని విదేశీయానానికి ప్రయత్నం చేసుకోండి, ఫలితము తప్పకుండా ఎదుర్కోబోతున్నారు. తర్వాత రాశి మకర రాశి, క్యాప్రికాన్ అంటారు దీన్ని. అయితే ఈ వారము వీళ్ళకి కుటుంబంలో ఆనందాలు కలగడం మీరు గమనిస్తారు. ఈ వారం అంతా కూడా వీళ్ళు ఆనందంగా కుటుంబంతో గడుపుతారు. ఈ ప్రొఫెషనల్ లైఫ్ ఏదైతే ఉంటుందో దానిలో కొంచెం గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది. అంటే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే వాళ్లకు ఇప్పుడు గుర్తింపు లభిస్తుంది, సరైనటువంటి గుర్తింపు, శ్రమకు తగ్గ గుర్తింపు లభించబోతున్నది. అది కాకుండా వీళ్లకు శ్రమకు తగ్గ ఫలితాన్ని వీళ్ళు తీసుకోబోతున్నారు. అది కాకుండా ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే ఈ మకర రాశి వాళ్ళకి ఈ వారము ఆ సంతోషకరమైనటువంటి సంఘటన వినబోతున్నారు. అందరూ కాదు, నేను మళ్ళీ ఒక మాట చెప్తున్నాను, అందరూ వింటారు మకర రాశి వాళ్ళందరికీ మంచి జరిగిపోతుందని చెప్పట్లేదు. మకర రాశిలో ఉండేటువంటి majority people going to get these good results, there is no doubt about it. వ్యక్తిగతమైనటువంటి అంటే ఇండివిజువల్ జాతకాలు మళ్ళీ ఒకసారి చూడండి. వీళ్ళు ఏం చేయాలంటే శనివారం నాడు పెప్పర్మింట్ అంటారు కదా, పెప్పర్మింట్ అంటే మింట్ దానం చేయండి. మింట్ అంటే పుదీనా, పుదీనా దానం చేయండి. లేదా నల్ల రంగు తిలలు, తిలలు అంటే నువ్వులు, నలుపు నువ్వులు, నల్ల నువ్వుల్ని దానం చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఫలితాలు, మంచి ఫలితాలు ఇచ్చుకోబోతున్నారు, దానిలో సందేహం లేదు. అది కాకుండా నువ్వుల ఉండలైనా సరే ఎవరికైనా దానం చేసే ప్రయత్నం చేయండి. పిల్లలు ఉంటారు కదా, ఈ ఐరన్ ఫోలిక్ యాసిడ్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, అంటే అనీమియాతో బాధపడుతున్న వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్ తీసుకోబోతున్నారు, ఇంకా దీనిలో సమయం సందేహం లేదు. తర్వాత రాశి కుంభరాశి, అక్వేరియస్. వీళ్ళు ఈ వారం అంతా కూడా కొత్త ఒప్పందాలు ఏవైతే చేసుకోవాలనుకుంటున్నారో, ఏదన్నా లావాదేవీలు చేయాలనుకుంటున్నారో దానిలో పురోగతి ఉంటుంది, అంటే ముందరికెళ్తుంది, ఆ పనిలో ముందరికెళ్తుంది. తర్వాత కొంచెం దృష్టి దోష నివారణ కోసం సంబంధించి వీళ్ళు ఏమైనా చేసుకోవాలి. ఎందుకంటే ఈ వారం కొంచెం వీళ్ళకు దృష్టి పడే అవకాశం ఉంటుంది. అంటే పొట్టలో ఇబ్బందికరమైనటువంటి స్థితి ఏర్పడ్డము, ఆరోగ్య సమస్యల్లో ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి వీళ్ళకి. మంచి ఫలితాలు తీసుకుంటారు, దానిలో సందేహం లేదు. కాకపోతే కాకపోతే ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్త, మళ్ళీ చెప్తున్నాను, ఆరోగ్యము జాగ్రత్త. ముఖ్యంగా ఈ నడుము కింది భాగంలో నొప్పులు ప్రారంభమవుతాయి. అంటే కిడ్నీ స్టోన్స్ రావడము, లేదా కిడ్నీలో నొప్పి రావడము, పొట్టలో ఉబ్బరంగా ఉండడం, ఇబ్బందికరమైన స్థితి ఏర్పడుతుండడం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నన్ను అడిగితే ఈ వారమంతా వీళ్ళు నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడము, అది కాకుండా శనికి నువ్వులనుతో ప్రతిరోజు ఆయన దగ్గరికి వెళ్ళేసి ఏడు రోజులే కదా మన ఇప్పుడు ఆదివారం ప్రారంభమైనటువంటి రోజు మళ్ళీ వచ్చేటువంటి ఆదివారంతో అంటే శనివారంతో ముగుస్తుంది. కాబట్టి ఈ వన్ వీక్ నువ్వుల నూనెతో దీపం పెట్టడము, స్వామివారికి అంటే శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా వీళ్ళకి ఆ పొట్ట ఉబ్బరం అంతా కూడా తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత రాశి మీనరాశి. ఇది చివరి రాశి అయినటువంటి మీనరాశి మంచి ఫలితాలు లేనప్పటికీ కూడా కొద్దిగా ఆర్థికంగా అనుకూలంగా ఉంది వీళ్ళకి. అంటే ఇదివరకులాగా ఏమంటారు దాన్ని, ఇబ్బందికరమైనటువంటి స్థితిని వీళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారు ఇప్పుడు. అంటే వీళ్ళు సహనంతో ఉండాల్సిన సమయం, వీళ్ళు ఓపిక పట్టాలి, లాభాలు వస్తాయి. అంటే ఇప్పుడు మనం పెట్టుబడి పెట్టేసాం, డబ్బులు రావాలని కూర్చోకండి, కొద్దిగా నెమ్మదిగా వస్తాయి డబ్బులు. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు ఏమైనా ఉంటే కనుక వాటిల్లో దెబ్బతినే అవకాశం ఉంటుంది, కొద్దిగా జాగ్రత్త, మాట జారకండి, బ్రేకప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కాకుండా కొద్దిగా వీళ్ళకి ఏంటంటే ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ వార స్థితిగతులు అనుకూలంగా లేవు నిజం చెప్పాలనంటే. కాకపోతే ఏంటంటే వీళ్ళు కొంచెం సృజనాత్మకంగా పెంచుకోవడం, ఇల్లు సర్దుకోవడం, ఆడవాళ్ళు అయితే ఇల్లు సర్దుకోవడం, కొత్త వంటకాలు ప్రయత్నం చేయడము, కొత్త వాళ్ళతో మాట్లాడడము, తర్వాత ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఈ వారము ఆర్థికంగా ముందరికి వెళ్ళకండి, లాభం ఉన్నప్పుడు కూడా ముందరికి వెళ్ళకండి. ఇంకా నేను వీళ్ళకి ఇచ్చేటువంటి రెమెడీ ఏంటంటే గురువారం నాడు తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేయండి. అది కాకుండా పసుపు నీళ్లు ఉంటాయి కదండి, పసుపు నీళ్లు పట్టుకొని ప్రదక్షిణ చేయండి. ఏది తులసి కోట చుట్టూ మీనరాశి వాళ్ళు. తర్వాత ఈ తులసి ప్రదక్షిణ అయిన తర్వాత ఈ పసుపు నీళ్ళు తీసుకెళ్ళి శివాలయంలోకి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. పసుపు నీళ్లతో తులసి కోట చుట్టూ తిరిగినటువంటి ఆ నీళ్లు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేయండి. తప్పకుండా ఈ రాశి వాళ్ళకి మంచి ఫలితం తీసుకోబోతున్నారు. అంటే ఇబ్బందికరమైన స్థితులు ఎదుర్కొంటున్నారు కదా, వాళ్ళు ఆ సమస్యల్ని ఎదుర్కొనేటువంటి దారి దొరికే అవకాశం ఉంటుంది. ఇది సంక్షిప్తంగా పన్నెండు రాసుల వారికి ఆదివారం, అంటే ఇప్పుడు ఈ రోజు నుండి, ఈ రోజు ఆదివారం కదా, ఆదివారం నుండి వచ్చే శనివారం వరకు ఏడు రోజులకు సంబంధించినటువంటి ఈ యొక్క వారఫలాలు. తర్వాత మళ్ళా వచ్చే వారం మళ్ళీ పన్నెండు రాసుల వారఫలాలతో మళ్ళీ కలుద్దాము. మీకు ఏ అనుమానం ఉన్నా కూడా కింద కామెంట్స్ రూపంలో అడగండి, నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జాతకాలు అడుగుతున్నారు చాలామంది కామెంట్స్ రూపంలో, అలా చెప్పడం కుదరదు. ఇండివిజువల్ జాతకాలు వ్యక్తిగతంగా చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు సరైనటువంటి వివరాలు ఇవ్వకుండా జాతకాలు అడుగుతున్నారు, అలా కాదు. వివరంగా అడగండి, అడిగేది మీ ప్రశ్న స్పష్టంగా అడగండి, నేను తప్పకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను. తర్వాత Advaitam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. పది మందిని ధర్మం వైపు నడిపించే ప్రయత్నం చేయడానికి మన ఛానల్ని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.